గత సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా శంషాబాద్ బస్ స్టాప్ సమీపంలో పేద ప్రజలు మరియు పాదచారులు ఎండల్లో మగ్గిపోతున్న వారి కోసం సామాజికవేత్త కందకండ్ల సిద్దు రెడ్డి చల్లని మజ్జిగ కేంద్రం ఏర్పాటు చేశారు పేద ప్రజలకు సేవ చేయడంలోనే సంతోషం ఉందని తను సంపాదించిన దాంట్లో నుండి పేద ప్రజలకు నిరంతరం సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నానని సిద్దు రెడ్డి తెలిపారు ఇక్కడ బస్ స్టాండ్ శంషాబాద్ దగ్గర ఎన్హెచ్ ఫోర్ దగ్గర బటర్ మిల్క్ పెడుతున్నాము ప్యూర్ బటర్ మిల్క్ ఎందుకంటే ఎండలో తీవ్రత చాలా ఉంది ఫార్టీ డిగ్రీ సెల్సియస్ నడుస్తుంది సో ఇట్లాంటి ఎండలలో వాటర్ దొరకడం కూడా చాలా కష్టంగా ఉంది సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్న లేబర్ కానీ డైలీ వర్కర్స్ కానీ వీళ్ళకి వీళ్ళకి అందరికీ లాస్ట్ ఇయర్ కూడా పెట్టాను మంచి స్పందన వచ్చింది సో అందుకోసం ఏ ఇయర్ కూడా పెట్టాను సో నాకేంటంటే ఇంట్లో చేసుకున్న బటర్ మిల్క్ ఏదైతే ఉంటో దానికంటే ది బెస్ట్ మంచి క్వాలిటీతో తయారీ పెట్టించాము నాకు ఓన్లీ మీ నుంచి మీ బ్లెస్సింగ్స్ కోరుకుంటున్నా సో నాకు ఈ సేవ చేయడం వల్ల నాకు వచ్చే తృప్తి మన చాలా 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 హ్యాపీగా ఉంటుంది సో నా హెల్త్ నేను కాపాడుకున్నా తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఈ ఈ బటర్ మిల్క్ ప్రతి అంటే ఎవ్రీ ఇయర్ పెడతాను సమ్మర్ మొత్తం పెట్టేస్తాను వర్షాలు పడేంత వరకు కూడా పెడతాను మనం చారిటీ కానీ ట్రస్ట్ కానీ అట్లాంటిది ఏం లేదు ఓన్లీ సిద్ధు రెడ్డి అంటే నేనే నా స్వచ్ఛందంగా నా కష్టార్జితంతో నేను చేసే సేవ సేవ చేయడం వల్ల నాకు వచ్చే గుర్తు చాలా బాగుంటుంది కాబట్టి ఆ సేవ కోసం మాత్రమే నేను చేస్తున్నా నాకు ఎలా ఏంటంటే చారిటీలు కానీ ట్రస్టులు కానీ ఏం లేవు ఓన్లీ నా సొంత మనీ సొంత మనీతోనే చేస్తున్నా ఇది సో కాలీ ఓన్లీ ఫర్ బ్లెస్సింగ్స్ అంతే ప్లీజ్ లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ టు బీసీఎన్ తెలుగు న్యూస్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు బీసీఎన్ తెలుగు న్యూస్